రాజకీయాల్లో సొంత పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ప్రాధాన్యతనివ్వడం సర్వసాధారణం. అయితే ఆ నియోజకవర్గంలో పరిస్థితి మాత్రం అందుకు విరుద్ధంగా ఉందట. పార్టీ కోసం పనిచేస్తున్న వారిని పక్కన పెట్టి కోవర్ట్లకు ప్రాధాన్యతనిస్తున్నారట ఆ పార్టీ ఇన్ఛార్జ్. టీడీపీకి కంచుకోటగా ఉన్న ఆ నియోజకవర్గానికి బీటలు వారేలా చేస్తున్నారట. ఇంతకు ఆ నియోజకవర్గం ఏది? సైకిల్ కోటకు పగుళ్లు తెస్తోన్న ఆ ఇన్ఛార్జ్ ఎవరు? ఆయనపై తమ్ముళ్ల ఆగ్రహానికి కారణాలేంటి? Let's watch.
తంబళ్లపల్లిలో తమ్ముళ్లకు తప్పని తిప్పలు. పార్టీ కోసం పనిచేసిన వారికి మొండి చేయి. కోవర్టులకు ప్రాధాన్యత ఇస్తున్న ఇన్ఛార్జ్. జయచంద్రారెడ్డిని మార్చాలంటున్న క్యాడర్. అన్నమయ్య జిల్లా పరిధిలోని తంబళ్లపల్లి టీడీపీకి పెట్టని కోటగా ఉండేది. ఇక్కడ పార్టీ క్యాడర్ పటిష్టంగా ఉండేది. అయితే 2024 ఎన్నికలకు ముందు తంబళ్లపల్లి నియోజకవర్గంలో మొరుసుకాపులు 50,000 పైచిలుకు ఉండటంతో మొరుసుకాపు సామాజిక వర్గం మొత్తం తన వెంట ఉందని టీడీపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు జయచంద్రారెడ్డి. ఊహించని రీతిలో టీడీపీ అధిష్టానం జయచంద్రారెడ్డికి టికెట్ను కేటాయించింది. జయచంద్రారెడ్డి కార్యకర్తల పట్ల సానుకూలంగా లేకున్నా పార్టీ కోసం క్యాడర్ మొత్తం ఆయన గెలుపు కోసం పనిచేసింది. రాష్ట్రమంతా కూటమి సునామీ రావడంతో తెలుగుదేశం అభ్యర్థులందరూ దాదాపుగా విజయం సాధించారు. పెద్దిరెడ్డి కుటుంబంపై పూర్తి వ్యతిరేకత ఉండటంతో తంబళ్లపల్లిలో టీడీపీ విజయం నల్లేరు మీద నడకే అనుకున్నారు. అయితే జయచంద్రారెడ్డి చేతకానితనం వల్ల మరోసారి తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరలేకపోయింది. కనీసం కొన్ని మండలాల్లో బూత్ ఏజెంట్లను సైతం నియమించుకోలేకపోవడం ఆయన లోపాయికారి ఒప్పందానికి అద్దం పడుతోందని ఇప్పటికీ పార్టీ క్యాడర్ మదనపడుతోంది. అధికారంలో ఉన్నది తమ ప్రభుత్వమే అయినప్పటికీ టీడీపీ నాయకులు, కార్యకర్తల్లో మాత్రం నిరాశే నెలకొందట. కొన్ని దశాబ్దాల నుండి తెలుగుదేశం పార్టీకి పనిచేసి అన్ని విధాలా నష్టపోయిన తమకు కాంట్రాక్టు పనులుగాని పదవులుగాని లభిస్తాయని, కేసుల నుంచి విముక్తి లభిస్తుందని ఆశపడ్డారు. కానీ జయచంద్రారెడ్డి అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారట. గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు కాంట్రాక్టు వర్కులు చేసి సొమ్ము చేసుకున్న నాయకులను వైసీపీ నాయకులను అక్కున చేర్చుకుని లక్షలాది రూపాయల కాంట్రాక్టు పనులను అప్పగించారట. ఇందుకు అనేక సాక్ష్యాలు కూడా ఉన్నాయనే వాదన క్యాడర్లో వినిపిస్తోంది. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ నాయకులపైనే దౌర్జన్యం చేస్తూ దాడులు చేస్తున్నారట. దీంతో అసలైన టీడీపీ నాయకులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారట. పార్టీ కోసం కష్టపడ్డ వారిపైన వివక్ష చూపుతూ వారి వర్గం వీరి వర్గం అంటూ దూషిస్తున్నారని తెలుగు తమ్ముళ్లు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొందట.
పార్టీ కార్యక్రమాలను సైతం తన వర్గీయులు కాకుండా మరొకరు నిర్వహిస్తే ఓర్వడం లేదట. బ్యానర్లు చించివేయడం, ఫ్లెక్సీలు ధ్వంసం చేయడం, కేకులను తోసివేయడం చేస్తున్నారట. దీంతో ఇరు వర్గాల మధ్య వివాదం తారాస్థాయికి చేరిందట. ఇటీవల తమ యువ నాయకుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ములకల చెరువు, బి కొత్తకోట, కురబలకోట మండలాల్లో పలువురు నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను రాత్రికి రాత్రి ధ్వంసం చేశారట. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పర్యటన సందర్భంగా అంగళ్ల నుండి హార్సిలీ హిల్స్ వరకు ఓ టీడీపీ నాయకుడు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, బ్యానర్లను ఉద్దేశపూర్వకంగా చించివేయడం జయచంద్రారెడ్డి అరాచకానికి పరాకాష్ఠగా మారిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తంబళ్లపల్లి నియోజకవర్గం పర్యటనలో భాగంగా హార్సిలీ హిల్స్లో జయచంద్రారెడ్డి అనుచరులు చేసిన వీరంగం అంతా ఇంతా కాదు. ఆ వీడియోలు రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో చక్కర్లు కూడా కొట్టాయి. ఇకపోతే తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహానాడు కార్యక్రమానికి సన్నాహకంగా మొలకల చెరువులో నిర్వహించిన మినీ మహానాడుకు సీనియర్ టీడీపీ నాయకులను ఆహ్వానమే లేకుండా తూతు మంత్రంగా జరిపి పార్టీ ప్రతిష్టను దిగజార్చారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పెద్దిరెడ్డి కుటుంబానికి తొత్తుగా వ్యవహరిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులపైనే కక్షపూరితంగా వ్యవహరిస్తున్న జయచంద్రారెడ్డిని తప్పించి మరొకరిని తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ పగ్గాలు అప్పచెప్పాలని పెద్ద ఎత్తున అధిష్టానానికి వినతులు వెళ్లాయి. జయచంద్రారెడ్డిని మార్చకపోతే తంబళ్లపల్లిలో టీడీపీ మరింత నష్టపోయే ప్రమాదముందని కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు. సొంత పార్టీ నేతలపైనే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న జయచంద్రారెడ్డిని ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. చాలా మంది తెలుగు యువ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలపైన గత వైసీపీ ప్రభుత్వం అనేక కేసులు బనాయించింది. టీడీపీ ప్రభుత్వం ఏర్పాటై ఏడాదవుతున్నా ఇప్పటికైనా కేసుల నుండి తమకు విముక్తి లభించలేదన్న ఆవేదన టీడీపీ కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది. ఇకనైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కలగజేసుకుని వైసీపీ వారికి అధిక ప్రాధాన్యతనిస్తూ తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించాలని చూస్తున్న జయచంద్రారెడ్డి నుండి తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీని, కార్యకర్తలను కాపాడాలని వేడుకుంటున్నారు. ఇప్పటికే పార్టీ అధిష్టానం సమస్యాత్మకంగా ఉన్న 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చాలని నిర్ణయించినట్లు విశ్వసనీయ సమాచారం. అదే నిజమైతే త్వరలోనే తంబళ్లపల్లికి కొత్త ఇన్ఛార్జ్ను చూడబోతున్నామని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి తీరుపై తెలుగు తమ్ముళ్లు ఫైర్ అవుతున్నారు. జయచంద్రారెడ్డి తీరుతో పార్టీకి నష్టం వాటిల్లుతోందని వెంటనే ఆయన్ను మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. మరి తమ్ముళ్ల డిమాండ్ మేరకు టీడీపీ అధిష్టానం జయచంద్రారెడ్డిని మారుస్తుందా లేదా ఆయననే కంటిన్యూ చేస్తుందా అనేది వేచి చూడాలి.